ఆరుగాలం శ్రమించే అన్నదాతల ఆకలిని తీర్చేందుకు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనే కాకుండా సేవా కార్యక్రమాలలోనూ ముందు వరుసలో ఉండే అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారి సహకారంతో ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ అధికారులు ఈ వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించారు. వివిధ గ్రామాల నుండి తమ పంట దిగుబడులను తీసుకొని విక్రయించేందుకు ఆదిలాబాద్లోని వ్యవసాయ మార్కెట్ యార్డుకు వస్తున్న రైతుల ఆకలిని తీర్చేందుకు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం గురించి తెలియాలంటే ఇది చూడండి. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి తదితర పంట దిగుబడుల క్రయ విక్రయాలు కొనసాగుతున్నాయి. ఈ ఏడు ఖరీఫ్ సీజన్లో రైతులు పండించిన పత్తి, సోయా పంట దిగుబడులతో పాటు మొక్కజొన్న, ఇతర పంట దిగుబడులను తీసుకుని రైతులు వ్యవసాయ మార్కెట్ యార్డుకు వస్తున్నారు. ఇప్పటికే పత్తి కొనుగోళ్లు కొనసాగుతున్నాయి. అయితే సీసీఐ అధికారులు తేమ శాతంపై కొర్రీలు పెడుతుండటం, స్లాట్ బుకింగ్ వంటి కారణాలతో కొనుగోళ్లలో జాప్యం జరుగుతోంది. ఈ పరిస్థితులలో ఆదిలాబాద్ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన రైతులు మార్కెట్ యార్డులోనే పడిగాపులు కాయాల్సి వస్తోంది. తేమ తగ్గించుకునేందుకు మార్కెట్ యార్డులోనే పత్తిని ఆరబెట్టుకుంటూ కాపలా ఉంటున్నారు. ఇలా రోజుల తరబడి రైతులు మార్కెట్ యార్డులోనే ఉండాల్సి వస్తోంది. ఈ పరిస్థితుల్లో రైతులు బయట భోజనం చేయాలంటే కనీసం 100 నుంచి 150 రూపాయల వరకు ఖర్చు అవుతోంది. ఆర్థికంగా రైతుల భారాన్ని కొద్దిగానైనా తగ్గించి వారికి ఒక పూట కడుపు నిండా భోజనం పెట్టేందుకు మధ్యాహ్న భోజనాన్ని అందుబాటులోకి తీసుకువచ్చారు. రైతుల ఆకలి తీర్చేందుకు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారి సహకారంతో వ్యవసాయ మార్కెట్ కమిటీ అధికారులు మార్కెట్ యార్డులోనే మధ్యాహ్న భోజనాన్ని అందుబాటులోకి తీసుకువచ్చారు. కేవలం 10 రూపాయలకే రైతులకు కడుపు నిండా భోజనం అందజేస్తున్నారు. శుద్ధమైన శాకాహార భోజనాన్ని అక్కడే వండి వడ్డిస్తున్నారు. ఆదిలాబాద్లోని ఇస్కాన్ ప్రతినిధులు దగ్గరుండి స్వయంగా వంట చేయడమే కాకుండా రైతులకు వడ్డిస్తున్నారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ అధికారులు 10 రూపాయలకు ఒక టోకెన్ ఇస్తున్నారు. ఆ టోకెన్ తీసుకుని వెళ్లి రైతులు భోజనం చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఎమ్మెల్యే పాయల శంకర్తో కలిసి ప్రారంభించారు. అనంతరం రైతులతో కలిసి అక్కడే భోజనం కూడా చేశారు. సామాజిక సేవలో ముందుండే తమ సంస్థ రైతులకు సేవ చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఇస్కాన్కు చెందిన ప్రణవానంద ప్రభుజీ తెలిపారు. మరోవైపు 10 రూపాయలకే మధ్యాహ్న భోజనాన్ని అందుబాటులోకి తీసుకురావడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మనం ఇక్కడ మార్కెట్ యార్డ్ లో 110 రోజులు రైతుల కోసం అని చక్కటి భోజనాన్ని తయారు చేస్తున్నాం. మీరు చూసే ఉంటారు, ఎంతో అద్భుతమైన భోజనం. అందరినీ అడుగుతున్నాం మేము ఎలా ఉంది అంటే చాలా చక్కగా ఉంది అని. వివిధ రకములైన పౌష్టికమైన కూరగాయలు అన్నిటినీ వేసి మనం తయారు చేస్తున్నాం అన్నమాట. స్వచ్ఛమైన ఇంగ్రీడియంట్స్ తో ఈ భోజనాన్ని తయారు చేసి రైతులందరికీ వితరణ చేయాలి అనే ఒక సంకల్పం ఇక్కడ మార్కెట్ యార్డ్ సభ్యులు, అలా కలెక్టర్ గారు, అలానే ఇస్కాన్ సంస్థ ముగ్గురు కలిసి సమాజానికి సేవ చేయటంలో ఇస్కాన్ ఎప్పుడు ముందుంటుంది. ఎక్కడ సేవ ఆపర్చునిటీ ఉన్నా అక్కడ ముందు మేము ఉంటాము. అక్కడ సేవ చేసే ప్రయత్నము భగవంతుడు ఇచ్చిన శక్తి ద్వారా చేయగలుగుతున్న ప్రయత్నం చేస్తున్నా. మీరు కూడా సామాజిక సేవలో పాల్గొనండి. రైతన్నలకి, జవాన్లకి భారత భూమి యొక్క సేవనే అది చేసుకుంటే. కాబట్టి చక్కగా మీరందరు రండి, ఇక్కడ సేవ చేసుకునే ప్రయత్నం చేయండి. హరే కృష్ణ.
తాంసి మండల్ పొన్నారి గ్రామం, నా పేరు లక్ష్మణ్. ఏదైతే ఈ క్యాంటీన్ ఓపెన్ చేసిందో చాలా మంచి కార్యక్రమం. మేము ఇంతకుముందే మీటింగ్లో చెప్పినాం కలెక్టర్ గారికి, ఇది చేపిద్దామన్నాడు. ఇప్పుడు ఇక్కడ క్యాంటీన్ ఓపెన్ చేసిండ్రు. రైతులందరూ దీన్ని ఇప్పుడు పత్తే కాకుండా సోయలు, తొగళ్ళు, శనగలు, పల్లీలు ఏది అమ్ముకున్నా కానీ ఇక్కడ రైతులందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే బయట హోటళ్ళకు పోతే 200-300 పోతాయి. ఇది 10 రూపాయలకే చాలా మంచి భోజనం. రైతులు దీన్ని సద్వినియోగం చేసుకుంటేనే బాగుంటాయని మేము అనుకుంటున్నాం.
అందరి ఆకలిని తీర్చేందుకు ఆ రైతు ఆరుగాలం శ్రమిస్తుంటే కనీసం ఒక పూటనైనా నామమాత్రపు ధరతో ఆ అన్నదాతల కడుపు నింపుకునే ఏర్పాటు చేయడం విశేషంగా చెప్పుకుంటున్నారు.